కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలంలోని మురారి వద్ద పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు యువకులు అక్కడికక్కడ మృతి చెందారు. హైవే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రాజమహేంద్రవరం వైపుకు ఒకే బైక్పై నలుగురు ప్రయాణిస్తున్నట్లు తెలుస్తోందని, అయితే ప్రమాదం ఎలా జరిగిందో తెలియడం లేదన్నారు. తెల్లవారుజామున వర్షం కురుస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగిందన్నారు. మురారి శివారు ప్రాంతంలో రాజానగరం నియోజకవర్గ బోర్డర్లో ఈ ప్రమాదం జరగడంతో ఆ ప్రదేశంలో ఎవరూ చూసినట్లు లేదన్నారు. గండేపల్లి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు.